Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. ఇలా అనాలి, రోజు కామెంట్ చేయాలి. తర్వాత అఫర్మేషన్ కూడా మ్యాజిక్ వాటర్ మీద రాసుకోవాలి, రోజు తాగాలి. సులభంగా, వేగంగా, ఆనందంగా. నాకు ప్రతిరోజు నా lucky అకౌంట్, నా lucky అకౌంట్ మీద అవునో కాదో నాకు తెలియదు, నాది lucky అకౌంట్ 1,59,36,999 నా అకౌంట్లోకి వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞతలు. ప్రేమతో బాబా పానం. ఈ వీడియోని సేవ్ చేసుకోవాలి మీరు మీ జీవితాల్లో. నన్ను అడగాలి మళ్ళా, ఎందుకంటే ఇట్లా చెప్తుంటే మీకు నవ్వొస్తుంది. బ్రహ్మానందం కామెడీలాగా, బాబుమోహన్ కామెడీలాగా అనుకుంటారు మీరు అంతా, కానీ కామెడీ కాదు ఇది, రియాలిటీ, రియల్ లైఫ్ ఇది. గిట్లనే చెప్పిన ఒకసారి 50 రూపాయల టీషర్ట్ వేసుకొని డీమార్ట్లో గిడ చంపాపేట దగ్గర ఉంటా నేను, డీమార్ట్ దగ్గర 50 రూపాయల టీషర్ట్ వేసుకొని 5-6 సంవత్సరాలు గిట్లనే చెప్పిన, అందరు నవ్విండ్రు, కింద కామెంట్ చేసిండ్రు, ఓ మస్తు చెప్తున్నావు కానీ ఎన్ని కోట్లు సంపాదించినవా నువ్వు అన్నారు అనమాట. మామూలుగా ఉంటుంది. ఇంకా మనం ఆల్రెడీ ఫైర్, ఫైర్ మే ఫైర్, వైల్డ్ ఫైర్ సంపాదించిన 3 కోట్లు 3 సంవత్సరాల్లో. ఇది ఇప్పుడు నాకు 3 సంవత్సరాల్లో 3 కోట్లు సంపాదించ కాదు, ఇప్పుడు రోజు కోటి కన్నా ఎక్కువ సంపాదించాలి. Target, target, target. నిద్రపోతా, నిద్రలో కూడా గవ్వే వస్తాయి మళ్ళీ నాకు, మామూలుగా ఉండదు కదా. సో ఎందుకు సార్ అంత పిచ్చి డబ్బా? అరే 1009 కోట్లతో యోగా ఇన్స్టిట్యూట్ కట్టాలి. మీ నాన్న ఇస్తాడా, నా నాన్న ఇస్తాడా? మా నాన్న అయితే చనిపోయాడు, నన్ను పెంచిన నాన్న కూడా చనిపోయాడు. ఇంకోళ్ళు ఇస్తారు, సీఎం ఎవరు అయ్యారు. మనమే సృష్టించాలి, సంపదను సృష్టించాలి అంటారు కదా చంద్రబాబు నాయుడు. ఆయన సృష్టించవచ్చు కానీ నాకు తెలియదు, కానీ నేను సృష్టిస్తున్న సంపద. ఓకేనా? ఇలా నో డౌట్ ఫేత్ఫుల్గా చేయండి, గ్రాండ్ఫుల్గా అయిపోతారు మీ లైఫ్లో. ఇది షూర్ అండ్ ప్యూర్. ఓకేనా? అలా అన్నాను, ఇప్పుడు అన్నాను, విన్నాను, కన్నాను, ఇది అనుభవించాలి రాజా. ఇలా అమృతం, మ్యాజిక్ బాటిల్ అమృతం. ఇవన్నీ జోక్ అనిపిస్తుంది, జోక్ అనిపిస్తుంది, కానీ నాకు రియలే అనిపిస్తుంది. ఎందుకంటే నేను అనుభవిస్తున్నా కాబట్టి. ఒక హ్యాండిక్యాప్డ్ హాస్టల్లో ఉండి వాళ్ళు పెట్టిన మురిగిపోయిన కుళ్ళిపోయిన ఆహారం తిని అప్పుడు అనుకున్న 20 సంవత్సరాలు నేను కోటీశ్వరుడు కావాలి, అయిపోయిందిగా. అందరూ అనుకోలే, వాళ్ళు అక్కడే ఉన్నారు, నా ఫ్రెండ్స్ అంతా అక్కడే ఉన్నారు. నేను అనుకున్న ఇట్లయినా మీరు కూడా అనుకోవాలి, లేట్ చేయొద్దు, టైం అయిపోతుంది. సో ఈరోజు 2/11/2029 డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి lucky మొబైల్ నంబర్ ఎలా తీసుకోవాలో మనం చూద్దామా? వీళ్ళు చంద్రుని యొక్క ప్రభావం కలిగిన వాళ్ళు, చంచల మనస్సు, ఏదైనా చేయొచ్చు అనుకుంటారు కానీ ముందుకెళ్ళరు. కానీ వీళ్ళు కళాకారులు, వీళ్ళకి రాని కళ అంటూ లేదు. చిత్రలేఖం, నాట్యము, నటన, బహుముఖ ప్రజ్ఞాశాలు, బహుభాషా కోవిదులు, రకరకాల లాంగ్వేజ్లు మాట్లాడేస్తారు. ఎగ్జాంపుల్ చెప్పనా, జూనియర్ ఎన్టీఆర్ గారు 9 భాషలు వస్తాయట, చూసారా? 20వ తారీఖు పుట్టారు. దీనిలో షారుఖ్ ఖాన్ ఉన్నాడు, కింగ్ నాగార్జున, మైకేల్ జాక్సన్, ఇట్లాంటి వాళ్ళు గొప్ప గొప్ప మేధావులు దీంట్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు, ఫేమస్ పర్సన్లు పుట్టిన వాళ్ళు ఉన్నారు. అంతెందుకు, ఈ ప్రపంచాన్ని జయించాలని అలెగ్జాండర్ 20వ తారీఖు పుట్టాడు, చంద్రబాబు నాయుడు గారు 20వ తారీఖు, ఇట్లా చాలామంది ఉన్నారు. మనం తెలుసుకుందాం. మరి ఇవి ఫాలో చేయాలి, lucky నేమ్ ఫాలో చేయాలి, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date. ఇవి పంచరత్నాలు అంటారు. నేనే తీసుకొచ్చిన. అదేంటి జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఫెయిల్ అయిపోయినాయి, <laughs> నవరత్నాలు ఫెయిల్ అయిపోయినాయి. పంచరత్నాలే ఉంటాయి ఎప్పుడైనా, పంచభూతాలు, పంచపాండవులు, ఇట్లా పంచరత్నాలు. ఓకేనా? 5000 ఉన్నాయా, కనిపిస్తలేవా? అగ్ని, వాయువు, ఆకాశము, పృథ్వీ, జలము, పంచభూతాలతో తయారైన మన శరీరం పంచభూతాలనే కలుస్తుంది. ఓకేనా? రైట్. ఇక నమ్మాలి, నమ్మి తీరాలి. యూనివర్స్లో మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది అనేది నన్ను చూసి నేర్చుకో. 20 సంవత్సరాల క్రితం అనుకుంటా అయినా రేపు ఫ్యూచర్లో 2029 ఇంకా వస్తే 5 సంవత్సరాలకు వస్తూనే ఉంటాయి కదా. ఈ ఊపిరిన్నంత వరకు నేను పొలిటికల్గా పోటీ చేస్తా, ఎమ్మెల్యే అవుతా, మినిస్టర్ అవుతా, ఇంకా దాని మీద కూడా అవుతా అని అనుకుంటున్నా. ఇట్లా కాదు అనేది డౌట్ లేదు, డౌట్ ఉంటే అవుట్. ఓకేనా? కాన్ఫిడెంట్ 100%. ఇక ఈరోజు మనం 2, 2 మరియు 2, 11, 20, 29వ తారీఖులో పుట్టిన వాళ్ళకి lucky number, lucky mobile number. మీరు భారతదేశంలో పుట్టచ్చు, నేపాల్లో పుట్టచ్చు, ఎక్కడైనా పుట్టచ్చు, ప్రపంచవ్యాప్తంగా 200 దేశాల్లో ఎక్కడైనా పుట్టచ్చు. 2, 11, 20, 29 చంద్రుని యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది. వీళ్ళు ఏ నంబర్ తీసుకోవాలి అనేది ముఖ్యం. ఎందుకంటే అన్ని మీరు లాయర్ అయినా, డాక్టర్ అయినా, ప్రొఫెషన్ ఏదైనా సరే ఈ 2, 11, 20, 29 నంబర్లో పుట్టిన వాళ్ళు చంద్రుని ప్రభావం ఉంటుంది కాబట్టి. సో దీనిలో ఇంకా ఈ 11 ఇంకా మాస్టర్ నెంబర్ అంటారు, మాస్టర్ నెంబర్. అందుకే అమితాబ్ బచ్చన్ పుట్టారు దాంట్లో. ఓకేనా? వీళ్ళకి చక్కగా 46 నంబర్ తీసుకుంటే చాలా అద్భుతం. అరే ఇంతకుముందు 1, 10, 19, 28 తారీఖు వాళ్ళకు 46 అన్నారు, ఇప్పుడు 2, 11, 20, 29 అంతే అంతే అంట. నేను ఒక్కనే చెప్తా ఇట్లా ఎవ్వరు చెప్పరు. నేను చెప్పినందుకే 46 నెంబర్కి ఇంత డిమాండ్ అయింది మళ్ళీ. ఎందుకంటే నేను చెప్పిన వీళ్ళు 800 కోట్ల మందిలో వీళ్ళు కూడా ఉన్నారు కదా, ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల మందిలో ఉన్నారు కదా. సో ఈ 800 కోట్ల మందిలో 2, 11, 20, 29 వాళ్ళు కూడా ఉంటారు కదా. వీళ్ళు కూడా 46 నంబర్ క్రోమోజోమ్ ఉంటుంది కదా, ఉండకుండా వేరే అయిపోతుంది కదా. 47 ఉంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు, 45 ఉంటే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా వస్తాయి. ఇవన్నీ గమనించాలి మీరు. ఎవ్వరు చెప్పరు. ఇప్పటివరకు 4000 సంవత్సరాల న్యూమరాలజీ చరిత్రలో ఏ బుక్కులో లేనిదే నేను చెప్తున్నా. అరే నువ్వెట్లా చెప్తావు? అరే 10 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేసి, ప్రాక్టికల్ చేసి, రీసెర్చ్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిన కదా, అందుకని చెప్పగలుగుతున్నా. సో వీళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని కింగ్ నెంబర్ అంటారు, దీన్ని కింగ్ నెంబర్ అంటారు. 46 నెంబర్ వాడితే అద్భుతాలు జరుగుతాయి వీళ్ళ జీవితంలో. ఇక 46 నెంబర్ దొరకలేదనుకో, మా దగ్గర కూడా డబ్బులు పే చేసిన తర్వాత 2 రోజులకు, 3 రోజులకు, 5 రోజులు, 10 రోజులు, నెల రోజులు వెయిటింగ్, 3 నెలలు వెయిటింగ్. ఒకసారి 3 మంత్స్ వెయిటింగ్. 46 నెంబర్ ఎక్సలెంట్ కావాలంటే 3 మంత్స్ వెయిటింగ్. ఓకేనా? దొరకలేదు, 55 నెంబర్కి వెళ్ళిపో. ఓకే, 55 నెంబర్కి వెళ్ళిపో. ఇక ఈ 2 నెంబర్లు మంచిగా. ఇక నెక్స్ట్ ఇంకోటి ఏం చేస్తావు? ఇదిగో 42, 51, 60, 69, ఇవి కూడా మంచిదే. ఇది ఫస్ట్ ప్రయారిటీ, ఇది సెకండ్ ప్రయారిటీ. ఇది కూడా దొరకలే. ఓకే, ఇదిగో 41, 50, 59, ఇవి కూడా తీసుకో. ఇట్లాంటివన్నీ కూడా ఈ 2, 11, 20, 29 తారీఖులో పుట్టిన వాళ్ళకి lucky మొబైల్ నంబర్. అయితే పుసుకున్న ఈ వీడియో చూసి పుసుకున్న తీసుకున్నారు. ఇక డాక్టర్ నువ్వే, పేషెంట్ నువ్వే. గుండె ఆపరేషన్ 6 గంటల్లో చేయొచ్చని ఒక ఆయన డాక్టర్ పెట్టిండట వీడియో. అది చూసి వాళ్ళ నాన్నకు ఆపరేషన్ చేద్దాం అనుకున్నాడు. వాళ్ళ అమ్మ లబోదిమో, ఒరే నువ్వు డాక్టర్ కాదురా, గుండె ఆపరేషన్ అంటే ఏదో సైకిల్ పంక్చర్ చేసినట్టు కాదురా, మనిషి చచ్చిపోతాడురా. గుండె ఆపరేషన్ కూడా యూట్యూబ్లో చూసి చేయాలని చూస్తాను ఈ మధ్య మేధావులు. అట్లా కుదరదు నాన్న, ఎందుకంటే ఇది అవేర్నెస్ కోసం చెప్తున్నా మీకు, మీరు తీసుకోవడానికి కాదు ఇది. సో ఇది ఒక వన్ మెథడు. దీని తర్వాత lucky అంటే గ్రాండ్ టోటల్ ఎంత రావాలో చెప్పిన. దీని తర్వాత ఈ గ్రాండ్ టోటల్ నీ ప్రొఫెషన్ ఏంటిది, నీ వృత్తి అంటే జాబ్ చేస్తున్నావా, ఏదైనా సరే జాబ్, లేదా బిజినెస్సా, లేదా నువ్వు పొలిటీషియన్వా, లేదా లాయర్వా, లేకపోతే డాక్టర్వా, లేకపోతే హీరోవా, నీ ప్రొఫెషన్ తగ్గట్టుగా మళ్ళీ సరి చేసుకోవాలి ఈ గ్రాండ్ టోటల్లో. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మూడోది ఉంటుంది. మూడో మెథడ్ ఏంటిదంటే ఈ గ్రాండ్ టోటల్ చూసుకోవాలి, ప్రొఫెషన్ చూసుకోవాలి, మళ్ళీ ఈ దీంట్లో 6 కేటగిరీలు ఉంటాయి. దాంట్లో ఎక్సలెంట్ మొబైల్ నెంబరా అది, లేదా వెరీ గుడ్డా, లేదా మూడోది ఓన్లీ గుడ్డా. సో ఇవన్నీ మంచివి. ఇక నాలుగోది వచ్చేసి నార్మల్, ఐదోది వచ్చేసి బ్యాడ్, ఆరోది వచ్చేసి వెరీ బ్యాడ్. నాకు తెలిసి వెరీ బ్యాడే ఉంటాయి మీ అన్నీ కలిసి, ఎందుకంటే good good very good excellent తోపు బాపు. ఎందుకంటే నా జీవితంలో 2005లో నాకు వచ్చింది మొబైల్ నెంబర్. ఇగో ఈ డేట్ రోజు నా పెళ్లి రోజు, ఇగో ఈ నంబర్ ఇచ్చిండ్రు 9346991263. ఇగో గీ నుంచే వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ నా mobile number very bad, very bad నుంచి హలో అన్నారు. హలో అని నేనన్నా, ఏమైంది హలో అని నేను కూడా అన్నాగా. ఇగో డైవర్స్ పేపర్స్ వచ్చినాయి తీసుకో సంతకం పెట్టాను. కథం కేలు కథం దుకాణం బంద్. అప్పుడు అర్థమైంది వెరీ బ్యాడ్ అంటే ఎందులో అని. అప్పటిదాకా అర్థం కాలే. అమ్మో నా మంచి ఫోను, నా మంచి ఫోను, జీవితంలో ఫస్ట్ ఫోను, ఫస్ట్ ఫోన్ ఇట్లే అంటారు. లాస్ట్ నా దగ్గరికి వచ్చేటారు, అమ్మో నా ఫస్ట్ నంబర్, నా ఫస్ట్ ఫోను, అన్నీ ఫస్ట్ ఫస్ట్ ఎఫెక్షన్ ఉంటుంది కదా. అప్పుడు లాస్ట్కి ఈ ఫోన్ తోటే నాకు ఈ మొత్తం టోటల్ కూడా మీరు కొట్టుకోండి 52 నెంబర్ వస్తుంది. మామూలు సత్యనాశ అయిపోయింది లైఫ్.
మళ్ళీ అది వెరీ బ్యాడ్. చూసినారా ఎట్లుంటుంది మొబైల్ నెంబర్ అంటే? ఏదో వచ్చిండు పైసలు సంపాదించుకుంటే గింత వీడియోలు ఎందుకు చేస్తున్నాయా మేము? అట్లా కాదు ఇది. సో అందుకోసమే వెరీ బ్యాడ్ అనేది ఎప్పుడైతే వచ్చిందో నీ జీవితంలో దరిద్రానికి దరిద్రం సునామీ అయిపోతుంది మీ లైఫ్లో. అది నాకు జరిగింది. సో అట్లా ఈ కేటగిరీలు చూసుకొని నీ మొబైల్ నంబరు నువ్వు చూసుకోవాలి. ఇన్ని కేటగిరీలు అయిన తర్వాత మళ్ళా చూసుకోవాలి, ఎండింగ్లో 1 ఉందా, 2 ఉందా, 3 ఉందా, 4 ఉందా, మరియు 7 ఉందా, 8 ఉందా. చూడండి, ఇది దీంట్లో ఏది ఉన్నా నువ్వు డెవలప్ అయ్యే ప్రసక్తి లేదు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు నేను చెప్తా మళ్ళీ 91, తర్వాత 93 93 46 99 12 63. ఇదిగా 3 ఉందిగా. పాత మొబైల్ నెంబర్ వెరీ బ్యాడ్ అని చెప్పిన కదా, చూడు ఎట్లా అయిపోయింది లైఫ్. ఇవన్నీ బాగా 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు రీసెర్చ్. అంటే నాకు ఇప్పుడు ఎప్పుడు వచ్చింది ఇది? 2005, ఇప్పుడు 2025, 20 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా నేను. మొబైల్ నెంబర్ ఉత్తది కాదు, పుస్తకాలు చూసి చెప్పడం కాదు, అద్భుతమైన సబ్జెక్ట్ ఇది. అందుకోసం అపరకు ప్రేరణ చేసింది నంబర్ను పట్టుకున్నా అంతే. అరే ఏది మంచి నంబరు, ఏది చెడ్డ నంబరు, ఏది గుడ్డు, ఏది వెరీ బ్యాడ్, అది తెలుసుకున్నాను. అట్లా అందుకోసమే మొబైల్ నంబర్లలో ఎండింగ్ నెంబర్ ఏంటిది, తర్వాత కాంబినేషన్ ఏంది, డాక్టర్కి ఏంది, ఇంజనీరింగ్ ఏంది, ఎలక్ట్రిషియన్ వర్క్ చేసే వాళ్ళకి ఏంది, జర్నలిస్టులకి ఏంది, మొత్తం టోటల్ ఉంటుంది సబ్జెక్ట్ అంతా. సో ఇట్లా తీసుకొని తర్వాత తీసుకొని నంబర్లు ఈ 2, 11, 20, 29లో పుట్టిన వాళ్ళు తీసుకోవద్దు. ఈ నంబర్లు అస్సలే తీసుకోవద్దు. ఏది తీసుకోవద్దు చూడండి, 31 నంబర్ అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే 4 4 అంటే రాహు అపోజిట్, చంద్రుడు రాహు అస్సలు పన్నే పడదు. తెలుసు కదా, అమృతం తాగిందని చంద్రుడు మహావిష్ణువు చెప్తే సట్టు మనకు కట్ చేసిండు కదా తలకాయ, అప్పటి నుంచి శత్రువులే ఇక. సో తర్వాత 49 ఇది కూడా 4, 58 ఇది కూడా 4, తర్వాత 67 4 అస్సలు పడదు, యాంటీ, డెడ్ యాంటీ, ఇంకా పాకిస్తాన్ ఇండియా లాగా. ఓకే రైట్, నెక్స్ట్ ఇక ఈ నంబర్లు తీసుకోవద్దు. 35 అంటే 8, 44 అమ్మో ఇది 8, తర్వాత 53 ఇది 8, 62 ఇది 8. ఇక నువ్వు జీవితాంతం సంసారం ఒక్క చదరంగం ట్రైన్ అని వాయించాల్సిందే. కష్టాల కడలి. నువ్వు పని చేస్తావు, 1000 రూపాయల పని చేస్తే నీకు 10 రూపాయలు ఇస్తాడు వాళ్ళు. నీ ఓనర్ కావచ్చు, నీ 1000 రూపాయల పని చేస్తే 10 రూపాయలు వేస్తాయి. ఓకేనా? ఇగో ఇట్లాంటి నంబర్. ఇంకో నెక్స్ట్ ఇంకో నంబర్ కూడా ఉంటుంది, 34 ఇది కూడా 7, 43 ఇది కూడా 7, తర్వాత 52 ఇది కూడా 7, 61 ఇది కూడా 7. ఇట్లాంటి నంబర్లు దరిద్రమైన నంబర్లు మీరు తీసుకోకూడదు. దరిద్రం మీ ఎంబడి ఉంటుంది. ఏలినాడు శని 7.5 సంవత్సరాలు అంటే జీవితాంతం 20 సంవత్సరాల నుంచి నువ్వు వాడితే అదే. ఇదిగో నేను 20 సంవత్సరాలు ఇది వాడానుగా, అందుకోసం అట్లా అయిపోయింది, అందుకోసం అట్లా అయిపోయింది. సో అందుకోసం lucky మొబైల్ నెంబర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంటు. సో మీరు lucky మొబైల్ నెంబర్ తీసుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ చూసుకొని తీసుకోవాలి తప్ప ఊరికే ఏదో గురువుగారు చెప్పారు బోర్డు మీద ఉందని పోయి చూస్తే మళ్ళీ పప్పులో కాదు జీవితంలోనే కాలేసుకుంటాం మనం. అర్థమైనా? సో ఎక్స్పర్ట్, ఎందుకంటే డాక్టర్ పని డాక్టర్ చేయాలి, యాక్టర్ పని యాక్టర్ చేయాలి, కుమ్మరోళ్ళ పని కుమ్మరోళ్ళు చేయాలి, ఎవరి పని వాళ్ళకు ఉంటుంది భయ్. అందరు టాలెంట్ ఫెయిల్యూర్సే ప్రపంచంలో, కానీ ఎవరు చేసేది వాళ్ళు చేస్తే అద్భుతాలు సాధిస్తారు, అద్భుతాలు. ఓకేనా? సో తప్పకుండా మీరు మీ జీవితంలో lucky మొబైల్ నెంబర్ తీసుకోండి. లేదు మాకు డబ్బులు లేవు గురుగారు అంటే గిట్ట 46 నెంబర్ అతికించుకో, కొన్ని రోజులు ఉపశమనం, కొంచెమన్నా గుడ్డి కన్నా మెలనే, గుడ్డి కన్నా మెలనే ఏమంటారు చూడండి, మొత్తానికే నల్లగైతే ఏం కనిపిస్తుంది, కొంచెం ఇట్లా చూడడానికి. ఇది 46 నెంబర్ చాలా అద్భుతం, అందరు పాటిస్తారు. దీంట్లో హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, నువ్వు డెవలప్ కావాలని సంకల్పం పెట్టుకో అంతే, నంబర్ తీసుకెళ్ళిపోతుంది. ఓకేనా? Thank you. Happy Bharat, happy world, Bharat is world.